ఇప్పుడు మనం ప్రస్తుతం అంశం చూసినట్టయితే ఎలక్ట్రల్ బాండ్లో ఎవరైనా మనం ఇవ్వచ్చు పార్టీకి విరాళంగా. కానీ ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం చూస్తున్నట్టయితే ముఖ్యంగా వ్యాపార దిగ్గజ సంస్థలే చాలా పెద్ద ఎత్తున ఎలక్ట్రల్ బాండ్స్లో పార్టీకి ఫండ్ ఇచ్చారు. దీన్ని మనం ఏ రకంగా చూడవచ్చు? ముఖ్యంగా వ్యాపార దిగ్గజ సంస్థలు, ఆదాయ వనరులు ఎక్కువ ఉన్న సంస్థలు.
అదే చెప్తుంది, నేను బేస్ లైన్ చెప్పాను శివ. అందుకనే ఆనాడు టిటి కృష్ణమాచారి గారు ఆ పని చేస్తే నెహ్రూ గారు నిరోధించారు. ఒక వ్యాపార సంస్థ నుంచి డబ్బులు తీసుకుంటే.
హ్మ్. హ్మ్.
బంగారు లక్ష్మణ్ గారు 1 లక్ష రూపాయలు తీసుకుంటే నిరోధించగలిగింది పార్టీ. ఇవాళ ప్రధాన ఆదాయ వనరులు పార్టీలకి ఏంటి అంటే ఎవరి క్విడ్ ప్రో క్రో, అంటే నీకు అది నాకు ఇది, నువ్వు ప్రభుత్వంలో ఉన్నావు నాకు ఇది చేసి పెడితే నీకు అది ఇస్తా అంతేగా జరుగుతుంది.
హ్మ్.
కార్పొరేటీకరణ జరిగిన తర్వాత మనకు గ్లోబలైజేషన్, మనకు ఇవన్నీ వచ్చిన తర్వాత మనకు ఎల్పిజి అంటాం కదా, మనకు ఎల్పిజి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమైందంటే పూర్తిగా రాజకీయ పార్టీలను నడుపుతున్నది పారిశ్రామికవేత్తలు, కార్పొరేట్ సంస్థలు, అంతే, ఉంచట్లేదు. ప్రజలకు విరాళాలు ఇచ్చే పద్ధతి పోయి ప్రజలే డబ్బులు తీసుకుంటారు ఓటుకు. చూస్తున్నాం కదా మనం, గతంలో రూపాయి 2 రూపాయలు ఇచ్చి ప్రజలు పార్టీలను సాకేవాళ్ళు.
అవును.
ఇవాళ ఏమైందంటే ప్రజలకు 500, 1000, 2000, 5000 ఓటు విలువ పెరిగింది కదా, అది జరిగింది. కనుక ఇప్పుడు ఏమవుతుందంటే కార్పొరేటీకరణ వల్ల వచ్చిన దానిలో గతంలో ఉన్న చట్టం, మనం ఇద్దరం మీరు నేను న్యాయవాది కనుక గతంలో చట్టం ఏముంది మీకు తెలుసు.
అవును.
20,000 కంటే విరాళాలు ఎక్కువ తీసుకుంటే 20,000 లోపు చిల్లర విరాళాలు అవి డబ్బులు ఇవ్వచ్చు, నెట్ క్యాష్ ఇవ్వచ్చు.
అవును.
20,000 ఒక్క అంటే 19,999 ఇవ్వచ్చు. 20,000 దాటగానే ఆటోమేటిక్గా చెక్కు ద్వారా ఇవ్వాలని రూల్ ఉంది మొన్నటిదాకా ఈ electoral bonds రాకముందు.
అవును.
కానీ చాలా మంది చాలా పార్టీలు ఏం చూపెట్టినాయి, 20,000 లోపు చిల్లర అంటే చిల్లర సిగ్గరు కదా అన్నట్టు కోట్ల రూపాయలు 20,000 లోపు డిస్క్లోజ్ చేయాల్సిన అవసరం లేదు, మీరు నేను ఎవరిచ్చినా చెప్పాల్సిన అవసరం లేదు. ఆ డబ్బులు ఎక్కువ చూపెట్టేవాళ్ళు, 100 కోట్లు 200 కోట్లు ఇట్లా వచ్చినట్టు పెట్టి మనకు లీగల్ గా వచ్చిన మనీ 20,000 ఎబో వచ్చిన 10 కోట్లు 50 కోట్లు చూపించేవాళ్ళు. నేను ఒక ఉదాహరణ చెప్తున్నాను.
అవును.
ఈ రకంగా దీన్ని లీగలైజ్ చేయడానికి అంటే ఇప్పటిదాకా హవాలా మనీ పార్టీలకు వచ్చేవి, ఎవరు లాభ పడితే వాళ్ళు లంచం తీసుకొచ్చినట్టు ఇచ్చి పార్టీలకు ఇచ్చేవాడు. ఈ డబ్బులు ఓట్లు కొనడానికి, మద్యం పంచడానికి ఉపయోగించేవాడు ఇప్పటిదాకా రాజకీయ పార్టీలు.
హ్మ్.
మోడీ గారు ఒక ఆలోచన చేసేమన్నారు అంటే ఏదైనా కానీ లీగలైజ్ చేద్దాం అనుకున్నాడు. అది కరెక్టా తర్వాత సంగతి. ఈ గతంలోని పద్ధతిని మార్చి electoral bonds అని ప్రవేశపెట్టింది. ఇందులో కొన్ని లోపాలు ఉన్నాయి, కొన్ని మంచి ఉన్నది. ఒకటేమో ఎన్నికల విరాళాలు, ఎన్నికలప్పుడే బాండ్స్ ఎప్పుడు పడితే అప్పుడు రిలీజ్ చేయలేదు. మామూలు అప్పుడు విరాళాలు ఇవ్వచ్చు, ఆ పాత చట్టం ప్రకారం విరాళాలు ఇవ్వచ్చు. కానీ కొత్త electoral bond చట్టం ప్రకారం ఏం చేసిండంటే విరాళాలు ఇవ్వడానికి గేట్లు బార్లా తెరిచిండ్రు. ఎటా తెరిచిండ్రు? ఆ విరాళాలు ఇవ్వడానికి అవసరం ఎలక్టోరల్ బాండ్లను బ్యాంకులు జారీ చేస్తాయి, వాటిని కొనుక్కోవచ్చు. ఇందులో ఏం లేదు, లీగల్ గా వాడు కోటి, 5 కోట్లు, 3 కోట్లు ఎంత అయినా ఇవ్వచ్చు. ఆ విరాళాల బాండ్ కొనుక్కొని ఆ బాండును ఏ పార్టీకైనా ఇవ్వచ్చు.
ఓకే.
అంటే ఒక రకంగా బ్లాంక్ చెక్ లాగా ఇస్తే వాళ్ళు తీసుకెళ్ళి బ్యాంకులో వేసుకొని లీగలైజ్ అయ్యి మళ్ళీ వాళ్ళు డబ్బులు తీసుకోవడానికి వీల్లేదు, డబ్బులు బ్యాంకులో పడతాయి.
ఓకే.
అంటే ఏ పార్టీకి ఎంత విరాళం వచ్చింది తెలుస్తుంది.
అవును.
ఇది మంచిది అంటున్నాను నేను, రెండు చెప్తున్నాను, మంచి చెడ్డ చెప్తాను. అంటే ఏమైతుంది, గతంలో ఒక 10 కోట్ల రూపాయలు ఒక డబ్బులు సూట్ కేసులు తీసుకొచ్చి పార్టీకి అప్పచెప్తే లెక్కలు లేవు మనకు.
కానీ ఇప్పుడు ఎలక్టోరల్ బాండ్ల వల్ల ఏమైందంటే ఆ డబ్బుకు లెక్క లభించింది. అంటే ఏ పార్టీకి ఎవరు ఇచ్చినా ఆ పార్టీ అకౌంట్ లో పడతాయి, పార్టీ అకౌంట్ నుంచి వాళ్ళు డబ్బులు తీసుకోవాలి, డ్రా చేయాలి. ఇది 15 రోజుల లోపల దాన్ని క్యాష్ చేసుకోవాలి, దాన్ని ఆ బ్యాంకు నుంచి మనకు డబ్బులను బ్యాంకు నుంచి వాళ్ళ అకౌంట్ లో పడేసుకోవాలి. ఆ తర్వాత వాళ్ళ ఇష్టానుసారం ఆ పార్టీ నిర్ణయించిన మేరకు కోశాధికారి ఉంటాడు, పార్టీ అధ్యక్షుడు ఉంటాడు, వాళ్ళు ఖర్చు పెట్టవచ్చు.
ఒక రకంగా డిజిటలైజ్ చేశారన్నమాట.
అంటే ఇక్కడ ఏంటంటే దీన్ని కొందరు ఛాలెంజ్ చేసిండ్రు. ఏం చేసిండ్రు? బీజేపీకి ఎక్కువ వచ్చిన విరాళాలని అధికార పార్టీకి ఎక్కువ వస్తాయి, మాకు వస్తలేవని ఛాలెంజ్ చేసిండ్రు. అందులో సిపిఎం ఉన్నది, కాంగ్రెస్ పార్టీ ఉన్నది, ఇతర పార్టీలు కూడా ఛాలెంజ్ చేసినాయి. ఇప్పుడు ఉన్న నాలుకకు మంది వేస్తే ఉన్న నాలుక విసిపోయిందట. ఏమైందంటే సుప్రీంకోర్టు కూడా దీన్ని బాగా అతిగా స్పందించింది. ఏం చేయాల్సి ఉండే, దీనిలో డిస్క్లోజర్ లేదు కదా, అంతే కదా వాళ్ళకు అభ్యంతరం.
అవును.
ఏ పార్టీకి ఎన్ని విరాళాలు వచ్చినా చెప్పండి, నెంబర్ 1. ఏ పార్టీ ఎవరికి ఇచ్చింది అంటే ఏ కంపెనీ ఎవరికి ఇచ్చింది విరాళాలు చెప్పండి అన్నది. అప్పుడు ఎస్బీఐ ఏం చేసింది, బాండ్స్ రిలీజ్ చేసింది. ఇప్పుడు 4 ఏళ్ళుగా నడుస్తున్నాయి. ఇప్పుడు బాండ్లను మొత్తమే రద్దు చేసింది, బాండ్లు వద్దు, ఇవ్వడానికి వీలు లేదు, ఆ చట్టాన్ని రద్దు చేసింది. దీన్ని ఏమైందంటే ప్రతిపక్షాలు ఆత్మహత్య సదృశ్యమైన కేసు వేసుకొని వాళ్ళ వాళ్ళే నష్టపోయారని నేను అంటున్నాను. ఎట్లా? ఒకటి, ఇప్పుడు మీరు అధికార పార్టీలో ఉన్నారు, అధికార పార్టీ మీద, నేను ప్రతిపక్ష పార్టీలో ఉన్నాను. ఇప్పటిదాకా వెసులుబాటు ఏంటంటే నాకు ఇచ్చిందా మీకు ఇచ్చిందా పార్టీలకు తెలవకపోయింది. పార్టీలకు తెలుసు, వేరే పద్ధతులు తెలుసుకుంటారు. ఉదాహరణకు బీజేపీ అధికారంలో ఉంది కనుక ఎస్బీఐని ఆదేశిస్తే 4 విషయాలు చెప్పేస్తారు వాళ్ళకి. కాంగ్రెస్ పార్టీకి అవకాశం లేకపోవచ్చు. కానీ
ప్రతిపక్షంలో.
ప్రతిపక్ష పార్టీలకు తక్కువ విరాళాలు వచ్చినా దేశంలో రెండవ స్థానంలో ఎవరున్నారు? కాంగ్రెస్ ఉంది కదా.
అవును.
విరాళాలు చాలా తేడా ఉంది. 100 కోట్లు బీజేపీకి వస్తే 20 కోట్లే కాంగ్రెస్కి వచ్చినాయి.
అవును.
చెప్తున్నాను, ఎప్పుడైనా అధికారాంతమును చూడవలే ఆ అయ్య సౌభాగ్యములు అన్నట్టు అధికారంలో ఉన్నట్టు అడ్వాంటేజ్ ఇప్పుడైనా ఉంటుంది, అప్పుడైనా ఉంటుంది. ఆనాడు దొంగతనంగా ఇచ్చినా అదే అడ్వాంటేజ్, ఇవాళ లీగల్గా ఇచ్చినా అదే అడ్వాంటేజ్ ఉంటుంది. అడ్వాంటేజ్ మారదు. కానీ ఏమైందంటే వారికి ఎక్కువ వచ్చినాయి కనుక ఎవరు ఎవరికి ఇచ్చారో తెలవాలని సుప్రీంకోర్టు ఆదేశించి అక్కడ వచ్చిన చిక్కంట. ఇప్పుడు ఏమైతుంది, ఒకవేళ పొరపాటున కాంగ్రెస్ పార్టీకో ఇతర ప్రతిపక్ష పార్టీలోకి ఎవరైనా విరాళాలు ఇస్తే అది బయటపడగానే బీజేపీ బ్లాక్ మెయిల్ చేస్తుంది కదా.
అవును.
అధికార పార్టీ ఎవడైనా ఇప్పుడు ఏమైందంటే మొత్తం విరాళాల్లో మొదటి స్థానంలో బీజేపీ, రెండో స్థానంలో కాంగ్రెస్, మూడో స్థానంలో బీఆర్ఎస్ ఉన్నది, 7, 8 స్థానంలో వైసీపీను టీడీపీ ఉన్నది. మన తెలుగు రాష్ట్రాలు చెప్తున్నా, మిగతా చాలా ఉన్నాయి. కనుక కమ్యూనిస్ట్ పార్టీ ఇంకో 10వ స్థానంలో ఉండొచ్చు. కానీ గతంలో బ్లాక్ మెయిల్ చేసో లేకుంటే బెదిరించో విరాళాలు వచ్చిన సందర్భంలో ఇట్లాంటి సిపిఎం సిపిఐకి ఎక్కువ విరాళాలు వచ్చాయి గతంలో. ఇప్పుడు ఒక ఆ ఏరియాలో ఒక పెద్ద కంపెనీ నడుస్తుంది, ఉద్యమాలు చేస్తారు వీళ్ళు, కనుక వీళ్ళు భయపడి వీళ్ళకి ఇస్తారు, వాళ్ళకేమో అధికార పార్టీకి పనులు తీసుకోవడానికి ఇస్తారు. రెండు పార్టీలకు ఇచ్చేవాళ్ళు గతంలో.
అవును.
ఇప్పుడు లీగలైజ్ బాండ్లు కావడం వల్ల ఒక ఉదాహరణ కమ్యూనిస్ట్ పార్టీలు కొంచెం నష్టపోయింది. ఎందుకు నష్టపోయినాయి అంటే వాళ్ళకు భయపడిచ్చేది పోయింది కదా, మేము లీగల్గా బాండ్ ఇస్తాం, మేము ఇస్తున్నాం అని మాట్లాడిండు. అందుకని సిపిఎం కూడా పార్టీ అయింది అక్కడ. ఒకటి ఏంటంటే ఇక్కడ విరాళాలు ఎవరికి ఇచ్చాము, ఎన్ని రిలీజ్ చేశాము, ఎవరి పోయిన వేరు, ఏ పార్టీకి ఎన్ని విరాళాలు వచ్చినాయి చెప్పడం వరకు బాగానే ఉంది. కానీ సుప్రీంకోర్టు మరొక ఆదేశం ఇచ్చిందంటే ఎవరు ఎవరికి ఇచ్చారు విరాళాలు అది బయట పెట్టమన్నది. మళ్ళీ ఇంకోటి ఏమన్నది, ఎవరు ఎవరికి ఇచ్చారని ఇచ్చిన వాడి పేరు, తీసుకున్న పార్టీ పేరు బయట పెట్టమన్నది. ఇక్కడ సమస్య వస్తుంది. దీనివల్ల ఏమైందంటే ఓవర్ యాక్షన్ చేసింది సుప్రీంకోర్టు. నేను స్పష్టంగా మనం ఇద్దరం న్యాయవాదులే కనుక ఫేర్ కామెంట్ చేయొచ్చు, మీరు ఏం తప్పులేదు.
అవునవును.
సుప్రీంకోర్టు కేసు వేసింది ఏంటిది, ఎలక్షన్ బాండ్ రద్దు చేయమని. దానిలో ఇవన్నీ తీసేకల్లా ఏమైందంటే ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలకు విరాళం వచ్చే అవకాశం తగ్గినాయి. తగ్గినాయి, ఆత్మహత్య సదృశ్యం అంటున్నాను నేను. ఇప్పుడు ఏమైంది, ఎవరెవరికి ఇచ్చారని తెలియగానే అధికార పార్టీలు ఏం చేస్తాయి, ఇచ్చిన వాడిని బ్లాక్మెయిల్ చేస్తాయి.
అవును.
నువ్వు వాడికి ఎందుకు ఇచ్చినావు, వాడికి 100 ఇచ్చినావు, నాకు 1000 ఇవ్వాలంటారు. 1000 ఇచ్చినా కూడా వాడికి ఇవ్వద్దు అని రెండోది ఉంటది. ఇప్పుడు మనకు పరమశివుడు ప్రత్యక్షమై ఏం కావాలా బిడ్డ అంటే ఆ ఎదుటివాడు ఏం అడిగితే వానికి డబల్ ఇవ్వని అడట.
<chuckles>
ఎదుటివాడు ఏం చేసిండు ఉపాయంగా, నాకు ఒక్క కన్ను పోనే అన్నాడు, వీడికి 2 కన్ను పోతాయి.
<chuckles>
జరిగింది అదే. ఆ ఉదాహరణ ఇక్కడ కరెక్ట్ గా పనికొస్తుంది.